Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కర్నూలు బస్సు సంఘటనకి సంబంధించిన దాంట్లో సంచలనాత్మకమైనటువంటి విషయాలు అనేకం బయటకు వస్తున్నాయి. నిన్నటి వరకు చెప్తున్నాను కదా, అంటే ఒక ప్రాపర్ రీసెర్చ్ అనేది లేకుండా ఏది దొరికితే దాన్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, కులాలకు ఆపాదించేటువంటి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా చూసాం. అయితే the other side of the coin ఇంకా కొన్ని సంఘటనలు అనేవి దాంట్లో అంతర్లీనంగా జరిగినవి ఉన్నాయి. వాటిని మాత్రం బయటికి ఎవరు సరిగ్గా తీసుకురాలేకపోయారు, కేవలం అతి కొద్ది మంది తప్ప. ఆ విషయాలు ఏంటనే చూస్తూ ముందుగా ఒకసారి ఈ వీడియో చూద్దాం మనం. ఇక్కడ చూసారుగా, ఏంటి పవన్ ఆ సీసీటీవీ ఫుటేజ్కి కర్నూలు బస్ ఘటనకి సంబంధం ఏంటి అంటారా? ఆ బస్సు కింద పడినటువంటి వెహికల్ ఇదే. అతని ప్రవర్తన, అతని తీరు ఎలా ఉంది ఏంటనేది నేను సరికొత్తగా మీకేం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దాదాపు 20 మందికి పైగా మృత్యువాత పడ్డారంటే 20 కుటుంబాలు నాశనం అయిపోవడానికి కారణమైనటువంటి వ్యక్తి అంతకు గంట ముందే, ఎగ్జాక్ట్గా ప్రమాదం జరగడానికి గంటకి ముందే ఒక పెట్రోల్ బంకులో చేసినటువంటి హల్చల్ ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. ఇక్కడ డ్రైవర్ని తప్పుపట్టాలా లేదు ఇతన్ని తప్పుపట్టాలా అంటే డెఫినెట్గా ఇద్దరిని తప్పు పట్టాల్సిందే, ఇద్దరిని తప్పు పట్టాల్సిందే. కానీ ఆ 20 మంది ఏం చేశారు పాపం, ఏం చేశారు పాపం? ఇది ఒక పాయింట్. అయితే ఇక రెండోది, ఈ కర్నూలుకి సంబంధించిన ఘటనలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ 10 మంది ప్రాణాలని కాపాడాడు హుటాహుటిన. వెనకాల కారులో వెళ్తూ, అదే బస్సు వెనకాల ఎక్కడ కారులో వెళ్తూ ఇమీడియట్గా ఆ సంఘటన జరిగింది అతని దృష్టికి వచ్చి అక్కడ మంటలు చిక్కుకున్నాయి అనుకున్న వెంటనే డ్రైవర్ పక్కన ఉండేటువంటి విండోని రాళ్లతో పగలగొట్టి ఇమ్మీడియట్గా ఒక 10 మందిని కాపాడగలిగారు.
10 మందిని కాపాడగలిగారు. ఆ 10 మందిని చూస్తూ ఉంటే, 10 మందిని కదా మొత్తం సంఘటన చూస్తూ ఉంటే కళ్ళ నీళ్ళు వచ్చాయి. కానీ ఏమీ చేయలేక ఉండిపోయాం. మాకు కనుక కొద్దిగా సమయం ఉండి ఏమన్నా అవకాశం ఉండుంటే మరింత మందిని మేము కాపాడగలిగి ఉండేవాళ్ళం. అలాగే మేము ఉన్నటువంటి కొద్ది మంది అయినా సరే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యాం. కానీ మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? నిన్న చెప్పినట్టు మానవత్వం అనేది మర్చిపోయి సెన్సేషనలిజం అనేటువంటి ఒక ముసుగేసుకుని బ్రతికేస్తున్నాం కాబట్టి ఈ ప్రస్తుత ప్రపంచంలో ఆ మానవత్వం వదిలేసి సెల్ ఫోన్లో వీడియోలు తీస్తూ చాలా బిజీగా ఉండి 20 మందిని మనమే చంపేశాం. ఏ ఒక్కరు వర్షం చినుకులు పడుతున్నాయి, పర్వాలేదు, తడిసినా పర్వాలేదు, పక్కనే ఉన్న రాయో రప్పో దొరుకుతుంది, అద్దాలు పగలగొట్టేస్తే ఇమ్మీడియట్గా కాస్తన్నా అది నెమ్మదించి అందులోంచి దూకితే ఎవరినన్నా పట్టుకోవచ్చు, అద్దాలు గుచ్చుకుని చిన్నపాటి గాయాలైనా పర్వాలేదు హాస్పిటల్కి తీసుకెళ్ళచ్చు అనుకుంటే ఆ 20 కాస్త కనీసంలో కనీసం 35 పైన కాపాడగలిగి ఉండేవాళ్ళు. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఆ బస్సు తగలబడుతోంది అని కనిపించిన వెంటనే కనుక ఆ బస్సులో ఉన్న వాళ్ళు, కారులో ఉన్న వాళ్ళు వెంటనే వెనక్కి దిగి ఈ రాళ్ళు ఏమన్నా పక్కనే ఉంటాయి, ఎందుకంటే హైవే కాబట్టి ఖచ్చితంగా ఉంటాయి, రాళ్లతో పగలగొట్టేటువంటి ప్రయత్నం చేసినట్టయితే ఒక్కళ్ళని కూడా కోల్పోకుండా అందరినీ కాపాడుకుని ఉండేవాళ్ళం. అమ్మో కాలిపోతుందేమో నాకు, మా అమ్మ నన్ను చిన్నప్పటి నుంచి వెన్నపూసతోటి పసుపుతోటి కలిపి నలుగు పెట్టి నీళ్లు పోసి పెంచింది, చాలా సున్నితంగా సుకుమారంగా ఉన్నాను, నా ఒంటి మీద మచ్చలు పడిపోతాయేమో, అమ్మో మంటల దగ్గరికి వెళ్తే నాకు భయం బాబు, నేనేం చేయలేనేమో. కానీ వీడియోలు మాత్రం తీస్తాం, చక్కగా తీస్తాం వీడియోలు. ఎంత చక్కగా తీస్తామంటే టెక్నాలజీ పెరిగిపోయింది కదా, బడ్జెట్లు కూడా పర్వాలేదు, అందరికీ బాగానే ఉన్నాయి. ఈ మధ్య ప్రతి ఫోన్లోనూ 50 మెగాపిక్సెల్ కెమెరాలు, 4K రికార్డింగ్లు వచ్చేసాయి, 5G network వచ్చేసింది, ఇంకేముంది. ఫ్లాష్ న్యూస్, కర్నూలులో బస్సు తగలబడిపోయింది. అందులో చాలా బిజీగా ఉన్నాం మనం. అందులో మన అమ్మో, అక్కో, చెల్లో, నాన్నో, తాతో, నానమ్మో, మన పిల్లలో, మన భార్య ఎవరో ఒకళ్ళు అందులో ఉండుంటే, మన కుటుంబ సభ్యులు ఎవరన్నా ఉండుంటే తెలిసొచ్చేది. మన వాళ్ళు లేరు కదా, మన వాళ్ళు లేరు కాబట్టి మనం ఏం చేయక్కర్లేదు, వీడియోలు తీస్తే చాలు, రైట్? కేవలం అంటే నిన్న అడిగినటువంటి దానికి, బాధితులను అడిగినటువంటి దానికి మా జర్నలిస్టులనే తూర్పురా పట్టాం. అలాంటిది మనుషులు, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళం మనల్ని ఏమనుకోవాలి, మిమ్మల్ని ఏమనాలి, అసలు ఏమనాలి? అక్కడ ఆ సంఘటనలో వీడియోలు తీసినటువంటి వాళ్ళని, సెల్ ఫోన్ల్లో వాళ్ళని ఏమనాలి? సాఫ్ట్వేర్ ఇంజనీర్ కిరణ్ ధర్మవరానికి చెందినటువంటి వ్యక్తి సత్యసాయి జిల్లా, కిరణ్ హరీష్, ఆయన స్నేహితులు హరీష్ అనేటువంటి వ్యక్తి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఆయన స్నేహితులు వంశీ, జ్ఞానేశ్వర్, మనీశ్వర్, వీళ్ళు నలుగురు కారులో హైదరాబాద్ వెళ్ళి తిరిగి వెళ్తున్నారు బెంగళూరుకి. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నారు. అదే బస్సు వెనకాల వెళ్తున్నారు. కొద్ది దూరంలో సంఘటన జరిగింది, ఇలా అవుతుందని తెలిసిన వెంటనే హుటాహుటన ఎక్కడ ఆలోచించాలా వెంటనే వెళ్ళారు, రాయి తీసి పగలగొట్టారు. అతను చెప్పినటువంటి మాటల్లో మేము క్షణం కూడా ఆలోచించలేదు, రాయి తీసుకుని డ్రైవర్ సీటు పక్కనున్న అద్దాలని బలంగా పగలగొట్టాం, లోపల చిక్కుకునే వారిని ఒక్కొక్కరిగా బయటికి లాగాం. అలా సుమారు 10 మందిని కాపాడగలిగాం. అయితే క్షణాల్లో మంటలు బస్సు మొత్తానికి వ్యాపించడంతో ఎక్కువ మందిని రక్షించలేకపోయాం. కళ్ల ముందే మనుషులు కాలిపోతుంటే చూసి కన్నీళ్ళు ఆగలేదు. అవకాశం ఉంటే మరింత మందిని కాపాడేవాళ్ళం. ఘోరం జరిగిపోయింది. ఆ మార్గంలో వెళ్తున్న చాలామంది, ఈ లైన్ ఒకటికి 10 సార్లు చెప్పుకున్నా తప్పులేదు, ఆ మార్గంలో వెళ్తున్న చాలామంది తమ ఫోన్లలో వీడియోలు తీస్తున్నారే తప్ప మంటల్లో చిక్కుకున్న వారిని కాపాడే ప్రయత్నం చేయకపోవడం బాధ కల్పించింది. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని కాపాడాల్సింది పోయి కొందరు ప్రేక్షక పాత్ర వహించడంపై విచారం వ్యక్తం చేశారు. Yes, we are the spectators, we are the audience. ఏం జరిగినా, ఎక్కడ జరిగినా, ఎలా జరిగినా, మన ముందే జరిగినా, మన కళ్ళ ముందే జరిగినా, we are the spectators. మనం అక్కడి నుంచి వీడియోలు తీస్తాం, మనం అక్కడి నుంచి చప్పట్లు కొడతాం, మనం అక్కడి నుంచి అయ్యో పాపం అంటాం, మనం అక్కడే నించొని ఆహా అంటాం, అన్నీ మనమే అంటాం, నవరసాలు పలికిస్తాం. కానీ మనం ఏం చెయ్యం, ఏమీ చెయ్యం. ఇందుకేనా మనిషి జన్మ అంటే? ఇంతేనా? ఇదేనా మనం నేర్చుకున్నటువంటిది? మనం చదివినటువంటి చదువులు ఇవేనా? ఇంట్లో తల్లిదండ్రులు నేర్పింది ఇదేనా? సమాజం నేర్పుతుంది ఇదేనా? ఎస్, ఇక్కడ సమాజం నేర్పుతున్నది ఇదేనా అన్న దగ్గర మాత్రం డెఫినెట్గా బ్రేక్ ఇవ్వాల్సిందే. సమాజం ఇదే నేర్పుతోంది, తల్లిదండ్రులు ఇది నేర్పలేదు, చదువుకున్న చదువు ఇది నేర్పలేదు. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి సాయపడబోయ్ అని చదువుకున్నాం కదా. ఇందులో లాభం అంటూ ఏం లేదు, పెద్దగా లాభం అంటూ ఏం లేదు, ఇందులో లాభం అవసరం లేదు. సాటి మనిషి మన ఎదురుకుండానే ఇలా అవుతున్నారు అని చెప్పినటువంటి ఒక మానవతా దృక్పథం అనేది లేకపోవడం, ఎటువంటి సమాజానికి మనం వారసులుగా ఉన్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి ప్రతి ఒక్కరూ కూడా. చాలే పవన్, ప్రతిసారి ఏదో ఒక సంఘటన జరగడం, నువ్వు నేను రావడం, మాట్లాడుకోవడం, మానవత్వం చచ్చిపోయిందని మాట్లాడుకోవడం, ఇంతేగా సమాజంలో ఏముందమ్మా మారింది అంటే? మారాలి సార్, ఈరోజు కాకపోతే రేపు, ఈరోజు నేనుంటా, రేపు పోవచ్చు, నా తర్వాత ఇంకొకళ్ళు వచ్చి మళ్ళీ ఇదే మాట చెప్తారు. చెప్తూ పోవాలి, చెప్తూ వెళ్ళాలి. అప్పుడే కనీసం ఇంకో 10 మందికైనా తెలుస్తుంది. ఆ 10 మంది నుంచి ఆ మార్పు అనేది వస్తుందేమో. ఆశ అనేది చచ్చిపోకూడదు కదా. కానీ మానవత్వం మాత్రం చచ్చిపోయింది. అండ్ ఇక్కడ I'd like to plead all the governments, ఒక జియో పాస్ చేయండి సార్, ఒక చట్టాన్ని తీసుకురండి దయచేసి. ఏదైనా ఒక ప్రమాదం జరుగుతోంది, జరిగింది అన్నప్పుడు ఇమ్మీడియట్గా అక్కడ అంటే ఒక యాక్సిడెంట్ అయింది, ఒకళ్ళు ఏమైనా రోడ్డు మీద ఫిట్స్ వచ్చి పడిపోయారు, లేదంటే ఒక ప్రమాదం ఏదో జరుగుతోంది అన్నప్పుడు ఎవరైనా సాయం చేయడం బదులుగా అక్కడ నించోని సోషల్ మీడియాలో పోస్టింగ్స్ చేయడం కోసం వీడియోలు తీస్తున్నారు. Social media, not mainstream media అండి నేను చెప్పేది. మెయిన్ స్ట్రీమ్ మీడియాకి రిపోర్టర్లు రిపోర్ట్ చేస్తూ ఉంటారు ఇంతలో అక్కడ జరుగుతున్నటువంటి దాన్ని, అది మీడియా పని కాబట్టి. బట్ సామాన్యులు ఎవరైనా సరే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేస్తే చేయకపోయారు, కానీ సెల్ ఫోనుల్లో వీడియోలు తీసి ఈ ఘటన ఇదిగో ఇలా జరుగుతోంది, ఇక్కడ మా కళ్ళెదురుగుండానే ఇంత అన్యాయం జరుగుతోంది, ఇలా చనిపోతున్నారు, లేదంటే ఇలా రక్తపు మడుగులో కొట్టుకుని చచ్చిపోతున్నారు, ఇలా అవుతోంది అనేటువంటి ఆ వీడియోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసే వాళ్ళని వితౌట్ ఎనీ మర్సీ, ఎటువంటి దయ లేకుండా తీసుకెళ్లి జైల్లో పడేసేయండి. ఏదైనా ఒక అటవీ ప్రాంతం, మారుమూల అటవీ ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ కావాలంటే ఏర్పాటు చేయండి. కంటోన్మెంట్స్ ఏర్పాటు చేసేవాళ్ళు అప్పట్లో. ఈ స్టువర్ట్పురం మీకు గుర్తుండి ఉంటే, స్టువర్ట్పురం అనేది అప్పట్లో దొంగల కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక దాన్ని ఏదో అంటారు సెటిల్మెంట్ ఏరియా. అలాంటి ఏరియాలో నట్టనడి అడవిలో ఇంకా జనసంచారం అనేది లేకుండా అక్కడ పడేసేయండి వీళ్ళందరినీ కూడా. మానవత్వం మర్చిపోయి సోషల్ మీడియాలో పోస్టులు చేసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి ఉన్నాం తప్పితే మనం సాటి మనిషిని అక్కడ కాపాడడానికి లేకపోయాము. అందుకే వాళ్ళని ఆ 20 మందిని కూడా ఆ బైక్ మీద తాగేసి వచ్చి యాక్సిడెంట్ కారణమైనటువంటి వాడు వాడో, లేదంటే స్పీడ్గా వెళ్తూ ఆ బైక్ని చూసుకోనటువంటి డ్రైవరో, వీళ్ళెవరూ కాదు చంపేసింది. వీళ్ళ వల్ల కాదు పొరపాట్లు జరిగింది, మన వల్ల మాత్రమే. మనమే మానవత్వం మరిచి చంపేశాం వాళ్ళని. అంతకుమించి ఏం చెప్పగలం? దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.